హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లీలా కృష్ణని తిడుతూ ఇలా అంటూ ఉంటుంది. చూడు అన్నయ్య, నువ్వు ఇంతకుముందు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా అయిపోయావు చూస్తూ ఈ పెళ్ళిని జరిపిస్తున్నావు. ఇంతకుముందు అయితే రెంకలేస్తూ ఇంకా చాలా స్ట్రిక్ట్గా సీరియస్గా ఉండేవాడివి. ఏదైనా తప్పు జరుగుతుందన్నా మనకి నచ్చకపోయినా నువ్వు దాన్ని ఖండించేవాడివి, అందరి ముందు ఎదిరించి రంకెలేసేవాడివి. అలాంటిది ఇప్పుడు ఏమైంది? చచ్చిపోయిన పిల్లిలాగా, అలాగే కళ్ళు పోయిన పిల్లిలాగా, తోకపోయిన బల్లిలాగా ఇలా పడున్నావు. నీ వల్ల అవ్వట్లేదా? నీకేం చేత కావట్లేదా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక ఈ పెళ్ళిని ఆపుతావని మేము అనుకుంటూ కొండ ఆశలు పెట్టుకుంటే ఇంకా నువ్వు మాత్రం కొండంత ఆశల్ని నిరాశ చేసేసావు. అసలు ఏ మాత్రం కూడా చలనం లేకుండా ఈ పెళ్ళిని జరిపించేస్తున్నావు. ఈ పెళ్లి జరగటం నీకు ఇష్టమా అంటే ఇష్టం లేదు అని అంటే మరి ఎందుకు ఇలా కళ్ళు పోయిన పిల్లిలాగా తోకపోయిన బల్లిలాగా ఇలా ఎందుకు పడ్డావు? నీ వల్ల కావట్లేదు అని అంటూ తిడుతూ ఉంటే ఇంకా అప్పుడే లేదు చెల్లమ్మ లేదు, నన్ను నిద్రపోయిన సింహాన్ని లేపుతున్నావు నువ్వు అని అంటే, లేవాలన్నయ్య, మనకి నచ్చిన వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? అదే కదా నా బాధ. ఇంతకుముందు నువ్వు ఇలా ఉండేవాడివి కాదు, ఇప్పుడు ఏమైంది నీ కానీ నా బాధ అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే సీరియస్గా ఇలా అంటాడు. అయితే చెల్లమ్మ ఇంకొకసారి నన్ను ఇలా మాట్లాడొద్దు, కళ్ళు పోయిన పిల్లి తోకపోయిన బల్లి ఇలాంటి మాటలు అనొద్దు చెల్లమ్మ ప్లీజ్. ఇప్పుడు చూడు ఈ పెళ్ళిని నేను ఎలా ఆపుతానో చూడు అని అంటూ సీరియస్గా వెళ్తాడు. వెళ్ళి ఇంకా రామ్ బ్రహ్మం పక్కన వెళ్ళి కూర్చుంటాడు. ఇక అలా కూర్చునేసరికి రామ్ బ్రహ్మం లీలాకృష్ణతో ఇలా అంటే, ఏంటి లీలాకృష్ణ ఇక్కడొచ్చి కూర్చున్నావు అంటే, చూడు రామ్ బ్రహ్మం, నువ్వు చెప్పినట్టుగానే ఈ పెళ్ళి జరిపించడానికి నేను ఒప్పుకున్నాను కదా, ఇప్పుడు చూడు పెళ్ళి కూడా జరుగుతుంది.
అప్పుడు
నాకు ఇష్టం లేకపోయినా ఈ పెళ్ళిని జరిపించేస్తున్నాను. దానికి కారణం నువ్వు చెప్పిన దానికే. అయితే నేను నా మాట నిలబెట్టుకున్నాను, మరి నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావా లేదా నాకు తెలియాలి కదా అని అంటూ లీలాకృష్ణ అంటాడు. అలా అనేసరికి అప్పుడు రామ్ బ్రహ్మం అంటాడు, నేను కూడా నిలబెట్టుకుంటాను, నువ్వు చెప్పింది చేసినట్టు ఈ పెళ్లి జరిపించేస్తే ఇంకా ఆ తర్వాత నువ్వేం చెప్పినా నేను చేస్తాను అని అంటూ రామ్ బ్రహ్మం అంటాడు. ఇక అప్పుడు లీలాకృష్ణ అంటాడు, చూడు నేను ఇప్పుడు ఈ పెళ్లి జరిపించేస్తాను, ఆ తర్వాత నా దగ్గర ఏం లేవు, ఏ సాక్ష్యాలు లేవు అంటే నేను ఏమైనా ఎర్రి పప్పనో అయిపోతాను. అందుకనే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, ఆ సర్టిఫికేట్స్ అవేవో నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పావు కదా, ఆ సాక్ష్యాలు చూపించు అని అంటాడు. అలా అంటే ఏంటి చూపించేది అని అంటూ లీలాకృష్ణతో రామ్ బ్రహ్మం అంటాడు. చూపించకపోతే ఇప్పుడే ఈ పెళ్ళిని ఆపేస్తా, ఆ తర్వాత ఏం జరిగితే జరగని అని అంటే, సరేలే గొడవెందుకు, సాక్ష్యం ఉంది చూపిస్తాను చూడు అని అంటూ ఇంకా బ్యాగ్లో నుంచి పేపర్ తీసి చూపిస్తాడు రామ్ బ్రహ్మం. అప్పుడు లీలాకృష్ణ ఆ పేపర్ చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ పేపర్ని అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతకుముందు తనతో ప్రేమగా ఉంటాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకోవటం, ఆ సర్టిఫికేట్ చూస్తూ టెన్షన్ పడిపోతూ అమ్మో నిజంగానే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది, కొంపలు మునిగేవి అని అనుకుంటూ కంగారు పడుతూ ఇంకా అక్కడ నుంచి ఇంకా రామ్ బ్రహ్మం నుంచి తప్పించుకోవాలని చూస్తూ ఉంటాడు. ఆ పేపర్ని మళ్ళీ రామ్ బ్రహ్మం తీసుకోబోతే అప్పుడు లీలాకృష్ణ వద్దు అనుకొని ఇంకా కొంచెం ఆగు చూస్తున్నా కదా అని అంటాడు. అప్పుడు రామ్ బ్రహ్మం అటు ఇటు చూస్తూ ఉన్న సమయంలోనే లీలాకృష్ణ అక్కడ నుంచి ఆ పేపర్ తీసుకొని పారిపోతాడు. అప్పుడు ఏయ్ లీలాకృష్ణ అని అంటూ రామ్ బ్రహ్మం కూడా లీలాకృష్ణ వెనకాలే పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. ఇక లీలాకృష్ణ మండపంలో నుంచి బయటికి వచ్చేసి నవ్వుకుంటూ ఉంటాడు. అదే ఇంకో పక్క వచ్చేసి నవ్వుకుంటూ ఇంకా నా దగ్గర దొరికేసేసింది ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ నా దగ్గరే ఉంది, ఇంకా వీడు రామ్ బ్రహ్మం గాడు కాదు కదా, ఇంకా ఎవడొచ్చినా ఏం చేయలేడు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో రామ్ బ్రహ్మం అక్కడికి వస్తాడు. లీలాకృష్ణ ఏం చేస్తున్నావు నువ్వు, ఆ పేపర్ ఇలా ఇవ్వు అని అంటాడు. లేదు నేను ఇవ్వను కదా అని అంటూ లీలాకృష్ణ అంటాడు. అలా అంటే ఇవ్వకపోతే మర్యాదగా ఉండదు చెప్తున్నా, ఇలా ఇచ్చేసే అన్నాను కదా అంటే ఏంటి ఈ పేపర్ అడ్డుకొని నన్ను అక్కడ పెళ్లి చేయమని అది చేయమని కండిషన్లు పెడతావా, ఇప్పుడు ఎలా చేస్తావో చెయ్యు అని అంటూ ఆ పేపర్ని చించేస్తాడు. అప్పుడు రామ్ బ్రహ్మం చించేస్తూ ఉంటే ఇంకా అడ్డుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా సరే వినిపించుకోకుండా లీలాకృష్ణ పేపర్ని చించి ముక్కలు చేసి పడేస్తాడు. అప్పుడు రామ్ బ్రహ్మం సీరియస్గా ఏంటి లీలాకృష్ణ ఇంత పని చేసావు అంటే అలాగే చేస్తాను మరి, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా, ఈ పల్లి జరిగేలా చేస్తావా అని అంటూ లీలాకృష్ణ అంటాడు. ఇక అప్పుడే లీలాకృష్ణ నవ్వుకుంటూ చూడు ఈ పెళ్లిని ఇప్పుడు ఒక్క నిమిషంలో ఆపేస్తా అనేసి లీలాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళబోతే ఇంకా శేఖర్ ఎదురుగా వస్తాడు, మైథిలి వాళ్ళ నాన్న. అలా తనని చూసేసరికి ఏంటి శేఖరు నువ్వేంటి ఇలా వచ్చావు అని అంటూ కామెడీ చేసినట్టుగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు లీలాకృష్ణ. ఇక అప్పుడే శేఖర్ ఇలా అంటాడు, ఏంటి ఇలా రెచ్చిపోతున్నావేంటి నువ్వు అని అంటాడు. అలా అంటే నీ కూతురు పెళ్ళి ఇప్పుడు ఒకే ఒక నిమిషంలో ఆపేస్తాను చూడు శేఖరు అని అంటూ ఇంకా లీలాకృష్ణ వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడే శేఖర్ అలా రాంబ్రహ్మం దగ్గరికి వచ్చి ఇదిగో రాంబ్రహ్మం నీ బ్యాగ్ అని అంటే ఆ బ్యాగ్ తీసుకొని హలో లీలాకృష్ణ అని అంటూ రాంబ్రహ్మం అంటాడు. అప్పుడు లీలాకృష్ణ వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి ఇంకా నువ్వు చించేసిన అన్న సాక్ష్యం ఇదిగో అని అంటూ చూపిస్తాడు. చూపించేసరికి అప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోయి లీలాకృష్ణ అలా చూస్తాడు. ఏంటి ఇందాక నాకు ఇచ్చావు కదా చించేసా కదా అని అంటే అది కలర్ జిరాక్స్ రా ఎర్రిపప్ప అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు రాంబ్రహ్మం అని లీలాకృష్ణ అంటే నువ్వు విన్నది కరెక్టేరా, నువ్వు చించేసింది కలర్ జిరాక్స్, ఒరిజినల్ నా దగ్గర ఉంది చూడు చూడు అని చూపిస్తూ ఉంటాడు రాంబ్రహ్మం. అది చూసి లీలాకృష్ణ పరిగెత్తుకుని వచ్చేసి మళ్ళీ అది లాక్కోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు తను మాత్రం ఇవ్వకుండా అలాగే దాచిపెట్టుకుంటాడు. ఇంకా ఇలా అంటాడు, చూడు నువ్వు ఈ పెళ్లి జరిపించకపోతే నీ బండారం మొత్తం బయట పెట్టేస్తాను అని అనేసరికి ఇంకా అప్పుడే కాళ్ళు పట్టుకొని బతిమాలుతూ ఉంటాడు. వద్దు వద్దు రాంబ్రహ్మం, నా బతుకుని ఆగం చేయొద్దు, ఇంకా నేను నువ్వు చెప్పినట్టే వింటాను, ఈ పెళ్లిని జరిపిస్తాను అని అంటూ లీలాకృష్ణ బతిమాలుతూ అది ఇచ్చే అంటే నువ్వు ఇలాంటి ఎదవేశాలేస్తావని శేఖర్ దగ్గర జాగ్రత్తగా పెట్టా, లేదంటే నువ్వు ఈ పాటికి ఇంకా ఇది కూడా చించేసేవాడివి అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా రామబ్రహ్మం అక్కడ ఇచ్చిన డోస్కి లీలాకృష్ణ షాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోతే ఇంకా తన పెళ్ళయ్యేదాకా ఏం చేయను ఏం ఇవ్వను అని చెప్పగానే సరే అనేసి లీలాకృష్ణ బ్రతిమలాడుతూ ఎవరికి చూపించొద్దు ఎవరికి ఇవ్వొద్దని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక్కడేమో పక్క నుంచి త్రిష చూస్తుంది. చూసి ఇదేంటి ఇతను ఇలా బతిమలాడుతున్నాడు, అతనికి ఎందుకు భయపడుతున్నాడో తెలియట్లేదు, సరే ఇతని వల్ల ఈ పెళ్ళి ఆగేలా లేదు, నేనే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని పక్కకు వెళ్ళిపోతుంది త్రిష. ఇక కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకుంటుంది. అందులో ఇంకా అన్ని కూల్ డ్రింక్స్ తీసుకున్న తర్వాత ఒక వైట్ కూల్ డ్రింక్ బాటిల్లో గ్లాస్లో ఇంకా విషం కలిపేస్తుంది. కలిపేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, చూడు మీ పెళ్ళిని ఏ రకంగా ఆపకపోయినా ఇంకా ఈ విష ప్రయోగం వల్ల ఆ ముసలోడు చస్తే ఈ పెళ్ళి జరగకుండా ఆగిపోతుంది కదా, అలాగే చేస్తాను అనేసి ఇంకా త్రిష అక్కడ నుంచి కూల్ డ్రింక్స్ తీసుకొని వెళ్తుంది. ఇంకా వెళ్ళేసి కూల్ డ్రింక్స్ని అందరికీ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడ మైథిలి వాళ్ళ అమ్మ వాళ్ళు కూర్చుంటారు కదా, వాళ్ళ నాన్న అమ్మమ్మ ఇలా అంటుంది, ఏ అమ్మాయి ఇలా కూల్ డ్రింక్స్ తీసుకురా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే లేదు నేను లేదు తేను అన్నట్టుగా బిల్డప్ కొడుతూ అక్కడ ఇచ్చేస్తూ ఉంటుంది త్రిష. ఇక లీలాకృష్ణ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది మైథిలి. ఇక అప్పుడే త్రిష కూడా కూల్ డ్రింక్స్ ఇవ్వటం చూసి ఇలా అంటూ ఉంటాడు ఉత్తమ్, ఏంటి మైథిలి ఇది, తనేంటి ఏం చేస్తుంది అంటే తను ఏదో చేస్తుందని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇక్కడేమో మైథిలి అలా టెన్షన్ పడుతూ గుండమ్మతో అంటుంది, అక్క నాకు ఎందుకో డౌట్గా ఉందక్క, ఇందాక వాళ్ళు వెళ్ళేసి వచ్చారు, మళ్ళీ ఇది కూల్ డ్రింక్స్ ఇస్తుంది, ఏదో డౌట్గా ఉంది అని అంటే ఏం కాదులే నేను చూసుకుంటానుండు ఏం చేస్తుందో అనేసి అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అదే మైథిలి వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్ళి కాకముందే ఇలా ఉంటే మనల్ని పెళ్ళయ్యాక కూడా ఎవడు పట్టించుకోడు అని తిట్టుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆ కూల్ డ్రింక్స్ తీసుకెళ్ళి త్రిష వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుండమ్మ అక్కడికి వస్తుంది. ఏంటి ఇలాంటి పనులు ఎప్పటి నుంచి చేయటం మొదలు పెట్టావు అంటే, ఇలాంటి పనులేంటి పెళ్ళిలో ఈ పనులు చేస్తే తప్పేంటి అని అంటే, అబ్బో అంత పని చేయాలి అనిపిస్తే ఇప్పుడు ఇప్పటిదాకా కామ్గా ఉన్నదానివి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అంటే, ఏదో అందరికీ కొంచెం దాహంగా ఉంటుంది కదా అని కూల్ డ్రింక్స్ ఇస్తున్నా తప్పేంటి, అయినా మా ఉత్తమ్ బావ పెళ్ళిలో నేను చేస్తున్నా తప్పేముంది అంటే, ఓ సరే మీ ఉత్తమ్ కదా వెళ్ళి మరి అక్కడ ఇస్తరాకులు ఉన్నాయి తీపో అని అంటుంది గుండమ్మ. అలా అంటే ఇంకా అప్పుడే అక్కడికి వాళ్ళ అత్తయ్య వచ్చేసి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే, లేదు ఇక్కడ కూల్ డ్రింక్స్ ఇస్తుంది కదా తనకి సహాయం చేద్దామని వచ్చిన అని గుండమ్మ అంటుంది. ఇక అప్పుడే ఎందుకు నువ్వు ఇవ్వటం ఇచ్చేసే అని చెప్పి త్రిషని అంటే, త్రిష లేదు వీళ్ళకి ఇచ్చేస్తాను అనేసి వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇస్తుంది. అప్పుడే శేఖర్ ఒక్కడే ఉంటాడు. శేఖర్కి ఇలా అంటుంది, తీసుకో తీసుకోండి అని అంటే ఇంకా నాకు వద్దమ్మా అని అంటాడు. అలా అనేసరికి ఇంకా అయినా నువ్వు ఇవ్వటం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని గుండమ్మ అంటే, ఇక అప్పుడే ఇలా డౌట్గా ఉంది నీ మీద అంటే, ఇంకా తను సీరియస్గా నా మీద ఎందుకు డౌట్, కావాలంటే తీసుకో అని చేతిలో పెట్టేసి ఎవడు చేస్తే ఏంటి నాకు చావు కావాలి, ఈ పెళ్ళి ఆగిపోవటం కావాలి అనుకుని త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే గుండమ్మ ఇలా అనుకుంటుంది. ఇంత లైట్ తీసుకొని ఇచ్చిందంటే ఇందులో ఏమీ ఉండుండదులే అనుకుని అంకుల్ తీసుకోండి అని గుండమ్మ శేఖర్కి ఇస్తే శేఖర్ అంటాడు, వద్దమ్మా నాకేమీ వద్దు అని అంటే నువ్వే తాగమ్మంటే లేదంకుల్ నేనేదో తన్ని ఆట పట్టించడానికి అలా మాట్లాడాను అంతే, మీరే తీసుకోండి అని అంటూ శేఖర్కి ఇచ్చేసి వెళ్ళిపోతుంది గుండమ్మ. ఇక అప్పుడే అది శేఖర్ కూల్ డ్రింక్ తాగేస్తాడు. తాగినాక ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్యతో త్రిష ఇలా అంటుంది, ఏంటే నువ్వు వాళ్ళతో మాటలు పడతావంటే చూడు ఆ ముసలోడు తాగే దాంట్లో విషం కలిపాను, ఇంకా ఒక 5 నిమిషాల్లో వాడికి కడుపు మంటొచ్చి చచ్చిపోతాడు అని అంటే ఇక్కడ తాళి కూడా కట్టబోతున్నాడు, ఇంకా ఎప్పుడే వాడు ఏం కావట్లేదు కదా అంటే ఇప్పుడు చూడు వాడు క్షణంలో కాలి కట్టే క్షణంలో పోయినా సరే పోతాడు అని అంటూ త్రిష అంటుంది. ఇక అప్పుడే మాంగళ్యధారణ కానివ్వు బాపు అంటే ఇంకా మాంగళ్యధారణ అదే తాళి తీసుకుంటాడు ఉత్తమ్ చేతిలోకి. ఇక అప్పుడే మైథిలి వాళ్ళ నాన్న శేఖర్కి చాలా నొప్పిగా ఉంటుంది, కడుపు పట్టుకొని ఇబ్బంది పడిపోతూ ఈ మంట ఏంటి ఇలా వస్తుంది, ఇంత నొప్పిగా ఉందేంటి అని అనుకుంటూ ఇంకా నా కూతురు పెళ్ళయ్యేదాకా నేను ఈ నొప్పిని భరించాలి అని అనుకొని ఆ నొప్పి ఎంత వచ్చినా సరే కంట్రోల్ చేసుకొని అలాగే కూర్చొని చూస్తూ ఉంటాడు. అయినా సరే నొప్పి ఆగట్లేదేంటి, అయినా సరే నేను ఈ నొప్పిని భరించాలి, నా కూతురు పెళ్లి జరగాలి అని కడుపు గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు మైథిలి చూసి అక్క ఒకసారి నాన్నని చూడక్క అంటే చూస్తానులే నువ్వు సరిగ్గా కూర్చో తాళి కడతారు అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక అప్పుడే ఇలా తాళి కట్టే సమయానికి ఇంకా ఒక్కసారిగా తను పైకి లేస్తాడు నొప్పి భరించలేక. అప్పుడే కింద పడిపోతాడు, అమ్మ నొప్పి మంట అనేసి. ఇంకా అందరూ కూడా వచ్చి పట్టుకుంటారు. మైథిలి ఉత్తమ్ అందరూ పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇక వచ్చేసి నాన్న ఏమైంది నాన్న నాన్న అని అంటూ మైథిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ అందరూ ఏడుస్తూ ఉంటారు. ఏమైంది ఏమైందంటే నొప్పి మంట భరించలేకపోతున్నా అంటే అయితే ఏమైందో ఏంటో సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని పెద్ద ఆవిడ అంటే లేదు ఇప్పుడు ఈ పెళ్ళి జరగాలి, ఈ పెళ్ళి జరగాలి, నా కూతురు మెల్లో తాళి కట్టాకనే నేను ఆసుపత్రికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని అంటూ ఇలా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నాన్న నా పెళ్ళి నేను ఎప్పుడైనా చేసుకోవచ్చు నాన్న, నీ ముందు నువ్వు హాస్పిటల్కి పదా అంటే లేదు అమ్మా నీ మెల్లో తాళి కట్టేదాకా నేను ఇక్కడే ఉంటాను, లేదంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు ఉత్తమ్ అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే గుండమ్మ ఇలా అంటుంది, మీ ఇంట్లో గుమ్మడికాయలు ఉన్నాయా అని అడిగితే ఉంది అని అంటే జర జ్యూస్ తీసుకురా అని చెప్తే సరే అని ఎవరో జ్యూస్ తేయటానికి వెళ్తారు. ఇదేంటి నువ్వేమైనా పెద్ద వైద్యురాలువా, జ్యూస్ తీసుకురా అది తీసుకురా అని చెప్తున్నా అంటే నేను ఇలా నాటు వైద్యం ఒకసారి చేయటం చూశాను, అది నాకు తెలుసు, మీరు కాసేపు ఊరుకోండి అని అంటూ గుండమ్మ అంటుంది. ఇక అప్పుడే మైథిలి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇక మరుసటి ఎపిసోడ్లో వీళ్ళ పెళ్లి జరుగుతుందా లేదా అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.